అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే మనము చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నామండి. చిక్కుడుకాయ చూస్తున్నారు, చాలా మంచిది, హెల్దీ అండి, చాలా హెల్దీ. చిక్కుడుకాయ అప్పుడప్పుడు మనం తినాలి, తింటేనే మనకు చాలా మంచిది అనమాట. పీచు పదార్థం అంటారు ఇది. ఇది తింటే చాలా హెల్దీ అనమాట. అప్పుడప్పుడు తింటూ ఉండండి, పిల్లలు కూడా పెడుతూ ఉండండి. ఈరోజు మన ప్రాసెస్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ ఎలాగ వండాలనేది మనం ఇప్పుడు ప్రాసెస్ చేసి చూపిస్తానే. కొత్తగా శుభ్రంగా కడిగేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్లేట్లో తీసేస్తున్నాను చిక్కుడుకాయలని. మనకు చిక్కుడుకాయలో మాత్రం కంపల్సరీ ఇలా గింజలు ఉండాలి. గింజలు ఎంత ఉంటే అంత టేస్ట్ అనమాట. తెలుసా, కనిపిస్తున్నాయి మీకు చిక్కుడుకాయ గింజలు? అలాగ గింజలు ఉండేటివి నేను ప్రత్యేకంగా తీసుకుంటానండి, ఎందుకంటారా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇప్పుడు టమాటా పండ్లోను మనము చిక్కుడుకాయ అనేది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, శుభ్రంగా ఎందుకు ఇలా పెట్టానంటే కనుక టైటిల్ కోసం. అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మనం గోరు చిక్కుడు అంటే చిక్కుడుకాయ అండి, గోరు చిక్కుడు కాదు, చిక్కుడుకాయ చేస్తున్నాము. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. నిజంగా అంటే వారంలో ఒక్కసారన్నా కానీ సరే మనం ఈ ఫుడ్ని కంపల్సరీ తినాల్సిందే. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. తెలుస్తున్నారా, ఇది పీచు పదార్థము. అప్పుడప్పుడు డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారనమాట, చిక్కుడుగాయలు గోరుచిక్కుడు ఇలాంటివి తినండి హెల్దీ ఫుడ్ అని చెప్తుంటారనమాట. పీచు పదార్థం. అందుకనేసి మనం ఈరోజు మన ఇంట్లో చిక్కుడుకాయ చేస్తున్నాం అనమాట. చిక్కుడుకాయ అంటే కనుక చూడండి, మనకి చిక్కుడుకాయలు లో ఇలాంటి పిక్కలు ఉండాల. అంటే ఇలాంటి పిక్కలు అంటే మా రాయలసీమలో అయితే కనుక పిక్కలు అన్నారు, ఇత్తనాలు అంటారనమాట. గోరుచిక్కుడు గోరుచిక్కుడు అంటారు, చిక్కుడుకాయలు. గోరుచిక్కుడు అంటే వేరు, చిక్కుడుకాయలు అంటే వేరు. చిక్కుడుకాయలలో కొద్దిగా మనం గింజ ఉండింది చూసి లావు లావు ఉండి గింజ కనిపిస్తేనే తీసుకోవాల. అది కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా పద ఇప్పుడు చూసి చూపిస్తా, ఇప్పుడు వంట చేసి చూపిస్తాను, సరేనా? తెలుగు కొద్దిగా సంథింగ్ సంథింగ్ తెలుగు అటు ఇటు ఉంటుంది. ఓకే, మనం శుభ్రంగా కడిగేద్దాము. వాటర్ వేసి పెట్టుకున్నాను ఒక గిన్నెలో నేను. ఇప్పుడు చిక్కుడుకాయల్ని ఒకసారి కడిగేద్దాము, సరేనా? అంటే ఒక్కసారి నేను కడిగాను, కడగలేదని కాదు, ఒకసారి కాదు రెండు సార్లు కడగాలి ఎప్పుడైనా సరే కాయగూరలు. ఎందుకంటారా వాళ్ళు మందు అవి ఇవి కొడతారు కదండి కాయగూరలకైనా దేనికైనా కానీ సరే. అందుకనేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేస్తే ఇంకా మంచిది కదా. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అంటే ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఆ చిక్కుడుకాయలలో గింజలు కూడా ఇలాగే ఉండాల, అప్పుడైతేనే మనకు టేస్ట్ అనేది అద్రిద్ది తెలుసా. అడుగున ఉంటాయి అన్నమాట గింజలు. ఇదిగోండి గింజలు వచ్చేసాయి, చూస్తున్నారు కదా.
నేను ప్రత్యేకంగా చెప్తాను మా పిల్లలకి ఏమనేసి, బాబు ఇత్తనాలు ఉంటేనే తీసుకోండిరా అని చెప్తుంటాను అనమాట. నొక్కి చూడండి ఇత్తనాలు కనిపిస్తాయి, అలాంటప్పుడే తీసుకోండి చిక్కుడుకాయలు అని చెప్తాను అనమాట. ఎంత బాగున్నాయి చూస్తున్నారా? ఈ ఇత్తనాలు ఉంటేనే మనకు టేస్ట్. మా కోస్తాలో అయితే ఏమంటారంటే పిక్కలు అంటారు. సరే, మొత్తానికి కడిగేసి పెట్టాము. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎలడిపోయిన గిన్నె తీసేసుకున్నానండి. ఈ గిన్నెలో ఆల్రెడీగా కొద్ది ఆయిల్ ఉంది, ఎందుకంటారా మధ్యాహ్నం మేము ఏం చేసామమ్మా, చిప్స్ చేసాం కదా, చిప్స్ చేసామన్నమాట. అందుకనేసి ఆ ఆయిల్ ఉంది ఆల్రెడీగా, సరిపోయినట్టుగా ఆయిల్ ఇందులో వేసేస్తున్నాను మన చిక్కుడుకాయకి సరిపోయినట్టుగా. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము చిక్కుడుకాయలు అనేటివి ఇందులో వేసేద్దాము. చిక్కుడుకాయలలో మొ ఫస్ట్ మనం వేయాల్సింది పసుపు. ఇప్పుడు సాల్ట్, మన కర్రీకి సరిపోయినట్టుగా సాల్ట్. సాల్ట్ ఎంత ఫాస్ట్గా వేస్తే అంత బాగా కుక్ అవుతాయి అన్నమాట. మరి మనం సాల్ట్ పసుపు బాగా కలిపేద్దామండి. స్టార్టింగ్లో మనం వాటర్ అయితే వేయకూడదు, ఎందుకంటే స్టార్టింగ్లో వాటర్ వేస్తే కనుక ఇవి ఉడకవు అనమాట, తొక్కలు తొక్కలాగా ఉండిపోతాయి, మెత్తబడవు. అందుకనేసి మనము ఇప్పుడు చిక్కుడుకాయల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి ఆ వాటర్తోనే కుక్ అవ్వాలి ఇవన్నీ. అందుకనేసి సాల్ట్ పసుపు వేసేసి మనం మంట అనేది కొద్దిగా తగ్గించేసి ఉడికిచ్చేద్దాం బాగా. మనమైతే ఇక్కడ మంచి వెరైటీగా వండుతున్నానండి, అందుకనేసి చూడండి బాగా మీకు తెలుస్తుంది. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే గసగసాలు వేసాను, ఎక్కువ ఏ అవసరం లేదు, కొద్దిగా వేస్తే చాలు గసగసాలు అనేది. లైట్గా ఫ్రై చేసి తీసేద్దాము. ఇప్పుడు మనకు గసగసాలు చూస్తున్నారు కదా ఎంత కలర్గా వచ్చేసిందో. ఎక్కువసేపు పెట్టామనుకోండి నల్లగా మాడిపోతాయి, అందుకనేసి తీసేద్దాము వెంటనే. ప్యాన్ వేడెక్కితే చాలండి మనకు. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకు బిర్యానీ దినుసులు అండి. బిర్యానీకి కోసం అని తెప్పించాను. ఈ బిర్యానీ దినుసులు అనేటివి ఇందులో వేసామనుకోండి చాలా బాగుంటుంది టేస్టు. ఇది కూడా లైట్ ఫ్రై చేద్దాము, ఎక్కువ మంట మీద కాకుండా తగ్గించేసి కొద్దిగా ప్యాన్ వేడెక్కితే చాలు తీసేద్దాము. ఇది కూడా మన బిర్యానీకి వేసే గింజలన్నీ అందులో ఉన్నాయండి. ఇక్కడ మాత్రం ఆనియన్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలా.
కొద్దిగా పచ్చి వాసన పోయి కలర్ కొద్దిగా మారేంత వరకు కొద్దిగా ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు మనకు ఒక పక్కన మాత్రం ఆనియన్ అనేది మనము ఫ్రై చేసాం, చూస్తున్నారు కదా, ఇంత చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట, సన్నంగా తరగాలన్నమాట. ఇప్పుడు టమాటా పండ్లను కూడా మనం చిన్న పీసెస్ చేసేసి బాగా ఫ్రై చేసాము. అంటే పచ్చివాసన అనేది పోవాలి. ఇది మనం గ్రైండ్ చేస్తున్నాం కదా, అందుకనేసి పచ్చివాసన పోయేంత వరకు మనం ఏగనిచ్చేవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి కొద్దిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్ పట్టేద్దాము. ఆ లోపు మనము ఫస్ట్లో పట్టాం కదా, ఫస్ట్లో ఫ్రై చేసాం కదా, ఇవన్నీ గరం మసాలాలు ఇవి వేసి మనం గ్రైండ్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి గ్రైండ్ చేసేద్దాం. ఫస్ట్ ఇవి నలగాల మనకు. ఇప్పుడు రెండోసారి మనము ఆనియన్ ముక్కలును టమాటా ముక్కలు వేసి గ్రైండ్ చేసేయడమే. కొద్దిగా వాటర్ వేద్దాం ఇందులో. పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ అయిపోయిందండి. కొద్దిగా ఫాస్ట్గా నలుగుతుంది అనమాట, అందుకనేసి కొద్దిగా వాటర్ అనేది వేసాను ఇందులో నేను. చూద్దాం ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో అనేది తెలుస్తుంది కదా మనకు. బాగా కుక్ అయిపోయిందండి. చిన్న మంట మీద మనం అలాగ వదిలేసాం కదా, చూస్తున్నారు కదా ఎంత బాగా మెత్తబడిపోయినాయో. ఇలాగా మనము వదిలేసాం కదా, బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసినది కూడా రెడీగా ఉందండి. మొత్తానికి మసాలాలు గ్రైండ్ చేసాం కదా, ఇప్పుడు ఈ మసాలాలల్లో ఇందులో యాడ్ చేయడమే. సరిపోయినట్టుగా కారం పొడి వేసేద్దాం ఇందులో మనము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టాం కదా, మొత్తానికి ఇందులో వేసేయడమే. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని ఈ మసాలా కూడా మనం ఇందులో వేసేద్దాము. మసాలాలు అస్సలు వేస్ట్ చేయకండి, ఎందుకంటారో కాస్ట్లీ మసాలాలు రేట్లు. ఒకసారి మొత్తానికి ఇలా కలిపేద్దాము. మనకు చిక్కుడుకాయ గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. ఇది రైస్తో రోటీతో అయినా సరే మనం తినవచ్చు. ఇది కొద్దిగా రెడ్ కలర్ మిర్చి పౌడర్ అండి. మొత్తానికి ఇదే వేస్తే కనుక కారం ఎక్కువ అయిపోతుంది అనేసి ఒక మసా ఆ మసాలా కొద్దిగా ఈ మసాలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. వాటర్ వేద్దాం. మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేద్దాం ఇలాగా.
ఇప్పుడు చివర్లో కొద్దిగా మనము కొత్తిమీర కూడా తరిగేసి పెట్టుకుందాము. ఫ్రెష్ అయిన కొత్తిమీర, కొద్దిగా వచ్చేసి మేతి, ఇవి రెండు ఒక దాంట్లో ఒక గిన్నెలో వేసేసి శుభ్రంగా కడిగేద్దాం ఒకటికి రెండు సార్లు. ఎప్పుడైనా కానీ సరే ఆకుకూరలు మాత్రం ఒకటికి రెండు సార్లు అయితే బాగా కడగండి. ఎందుకంటారా ఇందులో బాగా కనిపించని ఇసుక అనేది ఉంటుంది అనమాట. శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇందులో మాత్రం మేతి ఉంది, కొత్తిమీర రెండు మనము చిన్నగా తరిగి పెట్టేద్దాము. తరిగి అందులో వేసేద్దాం కర్రీలో. గుమగుమలాడే చిక్కుడుకాయ రెడీ. కర్రీ చూస్తున్నారు కదా ఎంత గుమగుమలాడిపోతుందో. ఈ మసాలాలు మనము ముక్కల కిందకి వేయకుండా ఇలాగ గ్రైండ్ చేసి వేస్తే కనుక థిక్నెస్ పైన వస్తుందండి కర్రీ అనేది. మసాలాలు కూడా బాగా చిక్కుడుకాయకి అంటుకొని ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ వండితే కనుక. ఇప్పుడు మనం ఉడికేటప్పుడే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేద్దాము. కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేద్దాము. జస్ట్ కొత్తిమీర మనం ఇప్పుడే కదా వేసాం చివరిలో, అందుకనేసి ఒక రెండు నిమిషాల పాటు మనం ప్లేట్ మూసేసి వదిలేద్దాము. రెండు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం ఒకసారి. మనకు చూస్తున్నారు కదా, బా మనం మసాలాలు ఫ్రెష్ మసాలాలు వేసాం కదా మొత్తము, ఎంత గుమగుమలు ఆడిపోతుందంటే హైలైట్ అంటే హైలైట్ అండి. నిజంగా అంటే నిజంగా మీకు కూడా నచ్చినట్టుగా అయితే కంపల్సరీ లైక్ చేయాలా, కామెంట్ చేయాలా, షేర్ చేయాలా. నిజంగా కర్రీ ఒకసారి చూడండి మీరే. పిక్కలు పిక్కలు అంటే ఇత్తనాలు ఇత్తనాలు సైడు కర్రీస్ అనేది మనకు చిక్కుడుకాయ అనేది సైడు చూస్తున్నారా ఎంత బాగా ఇలా చూపించమ్మాయి, ఎంత బాగుంది చూస్తున్నారు కదా. ఎక్సలెంట్గా ఉందండి కర్రీ అయితే, ఇంకా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అసలు రైస్తో అయినా కానీ సరే, రోటీతో అయినా కానీ సరే మనం ఈ కర్రీ తింటే అంత రుచిగా ఉంటుంది తెలుసా. చికెన్ మటన్ కన్నా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఎప్పుడైనా సరే మీరు చిక్కుడుకాయలు తెచ్చుకొని వండుకోవాలనుకుంటే ఇలాగ పిక్కలు కంపల్సరీ అయితే ఉన్నట్టుగా చూసుకోండి, సరేనా. చాలా టేస్టీగా ఉంటుంది పిక్కలు ఉంటే కనుక. నిజంగా అంటే నిజంగా ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.